మొన్న అమెరికా, దక్షిణ కొరియా రెండు దేశాలు కలిసి సంయుక్తంగా సైనిక విన్యాసాలు అయితే చేశాయి దక్షిణ కొరియాలో. దాంతో ఆ రోజే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ అయితే తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాడు. రెండు దేశాలు కూడా శత్రుత్వాన్ని పెంచే విధంగా సైనిక విన్యాసాలు చేస్తున్నాయి. ఇంతకంటే ముందు చాలా తక్కువగా చేసే ఇప్పుడేమొచ్చేసి రెచ్చగొట్టే విధంగా సైనిక విన్యాసాలు చేస్తున్నాయి. కాబట్టి మేము కూడా చాలా జాగ్రత్తగా ఉంటాం, అంతేకాకుండా అప్రమత్తం అవ్వాల్సినటువంటి పరిస్థితి, దీనికి బదులు ఇవ్వాల్సి కూడా ఉంటుందంటూ ఉత్తర కొరియా అధ్యక్షుడైతే నియంత కిమ్ జాంగ్ ఉన్ అయితే ఒక ప్రకటన చేశాడు. దానికి అమెరికా, దక్షిణ కొరియా ఎటువంటి ప్రకటన లేకపోతే ఎటువంటి జవాబు అయితే చెప్పలేదు. కానీ ఇప్పుడు ఉత్తర కొరియాకు చెందినటువంటి ఒక క్షిపణి స్థావరం, అది కూడా అణ్వాయుధాలు కలిగినటువంటి ఒక క్షిపణి స్థావరం చైనాకి 27 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నట్లుగా అంతర్జాతీయ మీడియాలోనైతే వార్తలు వస్తున్నాయి. అది కేవలం చైనా సరిహద్దుకు దగ్గరలో సిన్పుంగ్ అనే ఒక ప్రాంతంలో ఉంది. ఇక్కడ 6 నుంచి 9 అణ్వాయుధాలు కలిగినటువంటి క్షిపణులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ 9 ఖండాంతర బాలిస్టిక్ క్షిపణుల్ని ఆ మొబైల్ లాంచర్ ఏదైతే ఉందో మొబైల్ లాంచర్లో అయితే ఏర్పాటు చేశారు. ఈ మొబైల్ లాంచర్ ద్వారా మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో యుద్ధం వచ్చినా, సంక్షోభ పరిస్థితి వచ్చినా దీన్ని వెంటనే అక్కడికి తరలించి యుద్ధంలో ఉపయోగించే విధంగా అయితే తయారు చేశారు. ఇప్పుడు ప్రపంచ దేశాలు, ముఖ్యంగా ఇది తూర్పాసియా అలాగే అమెరికా లాంటి దేశాలకి ఈ యొక్క అణ్వాయుధాలు చాలా ప్రమాదకరమంట అంతర్జాతీయ మీడియాలోనైతే రావడం జరిగింది. దీని గురించి ఇప్పుడు చైనా అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు, కానీ అమెరికా మాత్రం దీని గురించి కంగారు పడుతుంది.